హాయ్ అందరికీ, అన్నలు, అక్కలు, అమ్మలు అందరికీ నమస్తే. Welcome to AMMA BIDDA channel. ఈరోజు నేను ఎమ్మెల్యే గారు పార్లమెంట్ ఎలక్షన్ కోసం జనరల్ బాడీలు చెప్పి తిరిగి వస్తున్నారు. బాగా ఫ్రూట్ సలాడ్ చేద్దాం అనుకుంటున్నా. ఇవి పాలు, 1 లీటర్ పాలు. మనది ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ కదా, మన వాళ్ళందరి కోసం చేస్తున్నా నేను. 1 లీటర్ పాలు నేను ఇప్పుడు వేడి చేసుకుంటున్నా. బాగా దగ్గరికి అయ్యేలాగా కాకుండా నార్మల్గా మరిగించుకోవాలి. పాల పచ్చి స్మెల్ పోయేలాగా మరిగించుకొని పెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు నేను పాలు ఇవి మరుగుతున్నాయి. పాలు ఆల్రెడీ 50% అయినాయి, వేడైనాయి. ఇంకా కొన్ని పాలు యాడ్ చేసిన నేను. ఓకే, ఇది పాలు మరిగినాయి. ఇప్పుడు 1 లీటర్ పాలు కదా, నేను హాఫ్ లీటరు హాఫ్ కేజీ షుగర్ పోస్తున్నా. మన ఇష్టము, కొంచెం షుగర్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు షుగరు తక్కువ వేసుకుంటేనే బెస్ట్. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రూట్స్ కదా, బాగుంటుంది సలాడ్ కూడా. ఇట్లా కొంచెం నురుగొచ్చి మరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు చిన్నది ఉండే కదా, సరిపోదని చేంజ్ చేసుకున్నా. కస్టర్డ్ పౌడర్ కలిపినాం కదా, ఈ కలిపిన మిక్స్ని ఇప్పుడు దీంట్లో పోస్తున్నా. కొంచెం ఎక్కువసేపు వేడి చేస్తే దగ్గరికి అవుతుంది. వేడైతే చాలు. ఆల్రెడీ పాలు వేడై ఉన్నాయి కదా, మనం కొన్ని పాలలో కలిపినాం కదా. ఓకే, చూసింది కదా మీరు, ఇగో ఇట్లా చిక్కగా అవుతుంది. వెంటనే తీసేసుకోవాలి, అస్సలు లేట్ చేయొద్దు. కస్టర్డ్ పౌడర్ పోసినామంటే వెంటనే తీసేసుకోవాలి. ఇది 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ పెట్టుకున్నా పర్వాలేదు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూల్ అవ్వాలి. ఇది ఇప్పుడు చల్లగా అయింది. మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ దీంట్లో వేసి కలుపుకోవాలి. సర్వ్ చేసుకొని తినడమే. కలిపినాం, ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. మీరందరూ వస్తే పోస్తా. ఓకే, బాయ్ అందరికీ.